హైదరాబాద్ ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో సోమాజిగూడలోని ఓ హోటల్లో Energy Transmission in India Focus on Telangana అనే అంశంపై వర్క్షాప్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ మేధావులు, పర్యావరణవేత్తలు కలిసి వాతావరణ పరిరక్షణ, క్లీన్ ఎనర్జీ కోసం డాక్యుమెంట్ అందజేయాలని సూచించారు. రాష్ట్ర ప్రభుత్వం ద్వారా ఖచ్చితంగా చర్యలు తీసుకునేందుకు కృషి చేస్తామన్నారు. వాతావరణంలో భారీ మార్పులు చోటు చేసుకుంటున్నాయని, కొన్నిసార్లు అంచనాలకు అందకుండా మార్పులు జరుగుతున్నాయని చెప్పారు. భూమిని రక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు.
విద్యుత్ విషయంలో క్లీన్ ఎనర్జీ వైపు మనం ట్రాన్సిట్ కావాలి. కోల్ బేస్డ్ పవర్ నుంచి ఇతర ఎన్వైరన్మెంట్ ఫ్రెండ్లీ ఎనర్జీ సోర్సెస్కి గ్రాడ్యువల్గా మారాలి అని చెప్పి ప్రెస్ క్లబ్ వారు ఈ యొక్క వర్క్షాప్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రెస్ క్లబ్ వారిని, రవికాంత్ గారిని నేను అప్రిషియేట్ చేస్తున్నాను. ఒకటి, మా ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రంలో అన్ని రంగాలకి, వ్యవసాయం, గృహాలకి, డొమెస్టిక్ సెక్టర్కి, పరిశ్రమలకి 24 గంటల కరెంట్ ఇవ్వడానికి కట్టుబడి ఉన్నాము. కోల్ బేస్డ్ పవర్ ఏదైతే కొద్దిగా ఎక్కువ పొల్యూషన్ క్రియేట్ చేస్తుందో, ఈ సమావేశం ఒక ఉద్దేశం దాన్ని.